యక్ష మొదటి పార్లమెంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి మరియు ఆంధ్రప్రదేశ్ ఐకాన్ యూత్కు అయినటువంటి నారా లోకేష్ గారికి ఈ పార్లమెంట్ సాక్షిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇకపోతే భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి గ్రంథ అయినటువంటి నరేంద్ర మోడీ గారు తోనే ఈ ప్రజలు బాగుంటారని భావించి ముచ్చటగా మూడవసారి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో పార్లమెంటు సుభిక్షంగా బడ్జెట్ సమావేశాలు ఈ విధంగా జరుగుతున్నాయంటే దీనికి నా శిరస్సు వంచిన అభినందిస్తున్నాను ప్రధానమంత్రి వర్గాలని ఇకపోతే నిన్నటి జరిగినటువంటి బడ్జెట్ వాస్తవంగా విప్లవాత్మకమైన బడ్జెట్ అని భావిస్తున్నాం మేము అధ్యక్ష నిన్నటి చెప్పినటువంటి ఫైనాన్స్ మినిస్టర్ చెప్పినటువంటి కొన్ని అంశాలు ఏమంటే నేను మరొక్కసారి ఉచ్చరించాలని చెప్పి భావిస్తున్నాను ఆంధ్ర రాష్ట్రం యొక్క పురోస్థి పరిస్థితిని ఆలోచించి అమరావతి క్యాపిటల్కు పదహైదు వేల కోట్ల రూపాయలను ప్రకటించారు అంతేగాక పోలవరం ప్రాజెక్టును కంప్లీట్గా ప్రధానమంత్రి గారు భుజ సంధానం వేసుకుని కంప్లీట్ చేస్తామని చెప్పేసి గట్టిగా హామీ ఇచ్చారు రెండవ అంశం ఇకపోతే మూడో అంశం రాయలసీమ చాలా వెనుకబడింది అని చెప్పేసి రాయలసీమ ప్రాంతంతో పాటు కలిపి ప్రకాశం జిల్లా అయితేనేమి ఉత్తరాంధ్ర కలిపి స్పెషల్ ప్యాకేజీ కింద మాకు అలాట్మెంట్ చేస్తామని చెప్పినందుకు చాలా సంతోషిస్తున్నాం అంతేకాక ఇండస్ట్రియల్గా డెవలప్ చేయాలని చెప్పేసి వైజాగ్ టు చెన్నై కారిడార్ మధ్యలో కొప్పర్త అనే ఒక నోట్ను బెంగళూరు టు హైదరాబాద్ మధ్యన బోర్వకల్ అనే ఒక నోట్ను మాకు ఆ రెంట్ని శాంక్షన్ చేసి ఆ నోడ్లకు రైల్వే పరంగా అయితేనేమి వాటర్ సోర్స్ అయితేనేమి రోడ్స్ అయితేనేమి చేస్తా అనేందుకు ఈ బడ్జెట్లో మరొక్కసారి ప్రధానమంత్రి వర్యలకు మరియు ఫైనాన్స్ మినిస్టర్ నుండి నిర్మలా సీతారామన్ గారికి నా శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను ఇకపోతే అధ్యక్ష పదే పదే ఈ సభలో అక్కడి నుండి ఆంధ్రప్రదేశ్ బీహార్ బడ్జెట్ అని చెప్పేసి అంటున్నందుకు మాకు చాలా బాధగా ఉన్నది ఒక మాటలో ఎందుకంటే ఈ భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి రాజధాని అనేది ఉంది కానీ ఆంధ్రప్రదేశ్కు చుక్కలు లేని నామా ఉంది రాజధాని అనేది నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో అమరావతి అని చెప్పి శిలాశాస్త్రం వేశారు ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో అటువంటి అమరావతికి ఈరోజు ఫండ్స్ కేటాయిస్తే పదే పదే వాళ్ళు ఆంక్షలు తెలియజేస్తూ ఉంటే మాకు కొంచెం బాధ అనిపించింది మేము కూడా దేశంలో ఉన్నటువంటి వాళ్ళమే ఇకపోతే వాస్తవంగా మా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పరిస్థితులు ఏ విధంగా అంటే ఈ సభ ద్వారా తమరందరికీ వినవించుకోవాలనుకుంటాము పోలవరం ప్రాజెక్ట్ అనేది చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో సెవెంటీ త్రీ పర్సెంట్ కంప్లీట్ చేసి ఆయన నాయకత్వంలో చేస్తే గత ప్రభుత్వం వచ్చేసి ఆ ప్రాజెక్ట్ని నీరుగర్చింది కంప్లీట్గా త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ పర్సెంట్ కంప్లీట్గా సివిల్ వర్క్లో ప్రోగ్రెస్ అనేది చూపించలేకపోయింది కనీసం కాబట్టి పోలవరం ప్రాజెక్టును కంప్లీట్ చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు మా రైతులకు లైఫ్ లైన్ ప్రాజెక్ట్ అది జీవనాడి మా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ కావాలని చెప్పేసి అందులో భాగంగా గత ప్రభుత్వం చేసిన కుట్రలకు పారదోలి ఈ నరేంద్ర మోదీ గారి యొక్క గవర్నమెంట్లో పోలవరం సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాం ఇకపోతే ఆంధ్రప్రదేశ్కు అమరావతి విషయంలో గత ప్రభుత్వంలో మూడు రాజధానుల పేట ప్రజలంతా నయవంచనకు గురి చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా గత ప్రభుత్వం మూడు రాజధానులు ఎక్కడ లేని విషయం తీసుకొచ్చారు నరేంద్ర మోదీ గారు స్వయంగా ప్రైమ్ మినిస్టర్ గారు ఆ రోజుల్లో వచ్చి శిలాపాలకం వేస్తే కూడా దాన్ని కాదని చెప్పేసి మూడు రాజధానులను ప్రకటించారంటే ఎంత ఘోరంగా పరిపాలించారు గత ప్రభుత్వంలో ఒక్కసారి ఆలోచించగలరు అటువంటి అటువంటి కర్మ లేకుండా మరొక్కసారి చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ఇప్పుడు ప్రజలంతా బ్రహ్మాండంగా నైంటీ త్రీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ వేసి ఏకపక్షంగా ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకొచ్చారు ఎందుకంటే చంద్రబాబు గారు అయితేనే ఈ రాష్ట్రానికి ఒక నావా ఒక చుక్క అని అని చెప్పేసి భావించి రాష్ట్రాన్ని బాగుపరిచేది ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క జనసేన బీజేపీ బలైస్లో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్ సెంట్రల్ ఉన్నటువంటి మోదీ గారి యొక్క అయిన ఈ అమరావతి ఫిలప్ అవుతుందని చెప్పేసి ప్రజలంతా విశ్వసించి నైంటీ త్రీ పర్సెంట్ ఓట్ బ్యాంక్తో రాష్ట్రాన్ని కట్టబెట్టారు అందులో భాగంగా నిన్న మాకు నిర్మలా సీతారామన్ మేడం గారు అమరావతికి పదహైదు వేల కోట్లు శాంక్షన్ చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంతేగాక ఎకానమీ విషయానికి వస్తే రాష్ట్రం గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు పరిపాలించేటప్పుడు గవర్నమెంట్ అయిపోయినప్పుడు త్రీ పాయింట్ లో మూడున్నర లక్షల కోట్లతో రాష్ట్రాన్ని గత ప్రభుత్వం వాళ్ళకి అప్పచెప్పిపోతే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పరిధిలో పదమూడున్నర లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని విధ్వంసం చేసి పెట్టింది రాష్ట్రాన్ని రావణకాశం చేసి పెట్టారు గత ప్రభుత్వం వాళ్ళు ఇటు చెప్పేసి చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన పరిపాలనలో భాగంగా రాష్ట్రం బైఫర్గేషన్ అయితే కూడా ఆరు వేల లోట్ ఆరు వేల కోట్ల లోట్ బడ్జెట్ ఉంటే కూడా జీడిపి విషయంలో థర్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ చేసినటువంటి ఘనత చంద్రబాబు గారిది అయితే గత ప్రభుత్వంలో నైన్ పర్సెంట్ తీసుకుపోయాడు గత ప్రభుత్వం అంటే రాష్ట్రాన్ని దివాల విర్తనం చేసినటువంటి ప్రభుత్వం ఏదంటే గత ప్రభుత్వమే ఇకపోతే పర్యాప్తు ఇన్కమ్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నైన్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉండేది రెండు వేల పంతొమ్మిది లాస్ట్ గవర్నమెంట్లో త్రీ పర్సెంట్ పడిపోయింది అంటే గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు కాబట్టి మా ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది కేంద్రంలో కాబట్టి మేము వాళ్ళని మరొకసారి మా ఆంధ్ర రాష్ట్రం మీద బాగా వారి యొక్క సృష్టి ఉన్నారని చెప్పి దృష్టి ఉన్నారని చెప్పేసి కోరుకుంటాను అంతేగాక ఇకపోతే ప్రతిష్టాత్మకంగా సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోదీ గారి యొక్క ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి జల్ జీవన్ మిషన్ జేజేఎం హర్ గర్ ఈ పథకాల విషయంలో గత ప్రభుత్వం ఏం చేసిందంటే అధ్యక్ష వాస్తవంగా సెంట్రల్ ఫండ్స్ని వాడిపోయినటువంటి దుస్థితి అలకేషన్ డబ్బులు రాష్ట్రం నుంచి చేయాల్సిన డబ్బులు ఇవ్వక సెంట్రల్ నుంచి ఆ ఫండ్స్ తీసుకోగా నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని జల్ జీవన్ మిషన్ కింద కూడా రాష్ట్ర ప్రజలకు త్రాగునీరు లేకుండా చేసినటువంటి గౌరవమైన ప్రభుత్వం గత ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ప్రతి ఇంటికి నీరు ఇవ్వాలనే ఒక మహాసంకల్పంతో ఉన్నారు కాబట్టి జల్ జీవన్ మిషన్ కింద రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలందరికీ త్రాగునీ స్థాపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాను ఇకపోతే పిఎం ఆవాస్ యోజన కింద నరేంద్ర మోదీ గారు గొప్ప సంకల్పంతో పెట్టారు పిఎం ఆవాస్ యోజన అని చెప్పేసి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో బ్రహ్మాండంగా ఎన్నో ఇల్లు కట్టేసి రాష్ట్రం అంతా మొత్తం ఆవాస్ యోజన కింద కట్టినంత కట్టిన బిల్డింగ్లకు ఇంత నీరు ఇంత కరెంట్ ఇచ్చింటే బ్రహ్మాండంగా పేదలంత చేరేవారు అటువంటి వాటిని కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి ఎక్కడ ఉన్న వాళ్ళని అక్కడ పెట్టేసి దాన్ని బిల్డింగ్ని నిర్వీర్యం చేసినట్టు మొన్న రీసెంట్గా మేము ఈ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మా కాన్స్టిట్యూషన్కి పోయిన తర్వాత మేము పోయిన తర్వాత అక్కడ ఓపెనింగ్ చేసి సదుపాయాలు కల్పించడానికి చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో అవి ఒక వెలుగు వెలుగుతున్నాయి ఇప్పుడు ఇకపోతే ఉమెన్ ఎన్ఫోర్స్మెంట్ కింద చూస్తే ఉమెన్స్కు వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై వేల మంది మిస్సింగ్ అయ్యారని చెప్పేసి ఎన్సీఆర్బీ రిపోర్ట్ ఉంది ఇక్కడ ఎన్సీఆర్బీ రిపోర్ట్ ఉంది అంటే ఎంతో దారుణంగా పరిపాలించారో హత్యలు అయితేనేవి అత్యాచారాలు అయితేనేవి ఆ విధంగా గత ప్రభుత్వంలో చాలా ఉందని చెప్పేసి నిన్న బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు బ్రహ్మాండంగా పెద్దపీట వేశారు ఉమెన్కు కాబట్టి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం గారికి పోతే యూత్ ఎంప్లాయీస్ విషయానికి వస్తే గత ప్రభుత్వంలో మా రాష్ట్రంలో టార్చ్ లైట్ చూస్తే కూడా ఒక చిన్న ఉద్యోగం అంటూ లేదు ఒక నోటిఫికేషన్ అంటూ లేదు అసలు ఈ గవర్నమెంట్ వచ్చి నెల రోజులు కాకముందే చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు డిఎస్సీకి యూత్ విషయానికి వస్తే ఆ విధంగా ఉంది ఎంప్లాయీస్కి అయితే గత ప్రభుత్వంలో జీతాలు ఇచ్చి దిక్కు కూడా లేదు అంటే ఎక్కడికక్కడ విధ్వంసం అయినటువంటి రాష్ట్రాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్రానికి ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను ఇకపోతే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాంట్ నిధులు కూడా డైవర్షన్ చేసేసి ఆయన నవరత్నాలు అని చెప్పేసి గత ప్రభుత్వం ఒక ప్రోగ్రాం పెట్టింది ఆ నవరత్నాలను డైవర్ట్ చేసి ఎస్సీ ఎస్టీ బీసీ సబ్ ప్లాంట్ నిధులు కూడా వాడేశారు అంటే ఈ విధంగా రాష్ట్రం ఎక్కడికక్కడ విధ్వంసం అయిపోయినది అధ్యక్ష అధ్యక్ష అయికపోతే వాస్తవంగా నేను కర్నూలు ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత రాట్ ఏరియా ఏదైనా అంటే కర్నూలు పార్లమెంట్ కర్నూలు పార్లమెంట్ నుంచి నేను ఎలక్ట్ అయ్యాను కర్నూలు పార్లమెంట్లో పరిస్థితి ఏదైనా ఉన్నాయంటే ఈరోజు కూడా కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయం అటువంటి కర్నూలు ప్రాంతాన్ని ఈరోజు నిన్నటి బడ్జెట్లో రాయలసీమకు ప్రత్యేక నిధులు ఇస్తామని చెప్పేసి నిర్మలా సీతారామన్ మేడం గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా ప్రాంతాన్ని గుర్తించేందుకు ఇకపోతే నేను చెప్పేది ఏమంటే ముఖ్యంగా ఈ పార్లమెంట్ సాక్షిగా వాస్తవంగా గ్రౌండ్లో కర్నూలు నుంచి ఈ డెబ్బై ఐదైన స్వాతంత్రం వస్తే కూడా మాకు ఇరిగేషన్కి ఒక చిన్న ప్రాజెక్ట్ అంటూ లేదు అధ్యక్ష సపరేట్ ప్యాకేజ్తో ఉన్నారు కాబట్టి అందులో భాగంగా మాకు ఇచ్చే కోట ఆ చిన్నది కాకుండా కొంచెం పెద్ద మనస్తో వాళ్ళు బాగా భావించి ఇరిగేషన్ విషయంలో మాకు పెద్దపీట వేయాలని కోరుకుంటున్నాం అధ్యక్ష